ఏంటో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. నాకే ఇలా అనిపిస్తుందా, అందరికీ కూడా ఇలాగే ఉంటుందా? గంట కొట్టి లేపినట్టుగా 4 కాకముందుకే నాకు మెలకు వస్తుంది. ఇక బయటకు వచ్చి చూసేసరికి చెట్టు ఆకులు మొత్తం ఇంటి ముందు రాలిపడ్డాయి.
మళ్ళీ
మళ్ళీ వెళ్ళి పడుకున్నా కూడా నిద్రే రాదనుకుంటా. కళ్ళు మూస్తే ఈ చెట్టు ఆకులు ఇక్కడ ఇంటి ముందర ఇదంతా గుర్తొస్తుంది. ఇదంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా అని, అందులోటి ఈ రోజు సోమవారం కదా, ఇక ఎటుపడి పని అయితే మొదలు పెట్టేశాను. వాకిట్లో రాలిన ఆకులను కుప్ప చేసేసరికి నాకు సరిపోయింది. ఇక వెంటనే ఇల్లు కూడా తూడ్చి కల్లాపైతే వేసి ముగ్గు అయితే వేస్తున్నాను.
న్యూ ఇయర్
కోసం మా ఆయన తెచ్చిన కలర్స్ దండిగానే ఉన్నాయి కదా అని ఇక డైలీ వాకిట్లో ముగ్గులు వేస్తున్నాను. చాలా అందంగా ఉంది కదా ముగ్గు. కొంచెం అందంగా పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోదేమో, ఇంట్లో ఇంకా చాలా పనులు ఉన్నాయని చెప్పి చిన్న ముగ్గుతోటైతే సరిపెట్టుకున్నాను. ఎంతైనా ఇంటి ముందల వాకిలి ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు వేస్తేనే చాలా పాజిటివ్ వైబ్స్ వస్తుంటాయి కదా. ఇక ఇల్లు కూడా తూడ్చేశాను. తూడ్చి ముగ్గులైతే పెట్టేసి ఇక లోపట రూమ్ కూడా తూడ్చేస్తున్నాను. మా గచ్చంతా నల్లగా ఉందేంది అని మీరు అనుకోకండి, ఎందుకంటే ఎక్కువ సిమెంట్ వేసి గచ్చు పోసారు, అందుకే నల్లగా అనిపిస్తుంది. అది చాలా పాతిల్లు, అప్పట్లో కట్టారు కదా, అందుకే ఇలా ఉంది.
మాది
దేవుడు మనకి ఇదే ఇచ్చాడు, దీంతో తృప్తి పడాలని అయితే నేను ఉన్న దాంట్లోనే శుభ్రంగా ఉంచుకుంటాను. ఇంట్లో బయట పనంతా అయిపోయింది. వేప పుల్లతో పళ్ళు తోముకొని స్నానం చేసి వచ్చి పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటున్నాను. నా సోమవారం వ్లాగ్ ఎలా అనిపించింది? నచ్చింది కదా? అయితే వెళ్లే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్.